Hi guys, welcome to our channel. ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ అయిన Narivetta అనే మూవీ స్టోరీని explain చేయబోతున్నాను. వర్గీస్ అనే వ్యక్తి కోసం పోలీసులు వెతుకుతుండడంతో ఈ సినిమా స్టార్ట్ అవుతుంది. అయితే వర్గీస్ వాళ్ల నుండి తప్పించుకుని అడవిలోకి పారిపోతాడు. అలా అతను అక్కడి నుండి ఓ ట్రక్కులో వెళ్తుండగా పోలీసులు అతన్ని చుట్టుముట్టడంతో వర్గీస్ పొలాల్లోకి పరిగెడతాడు. అయినప్పటికీ పోలీసులు అతన్ని ఫాలో అవుతారు. అక్కడ వర్గీస్ వారితో ఫైట్ చేస్తూ ఉండగా ఓ పోలీస్ వర్గీస్ను తలమీద కొట్టడంతో అతను కింద పడిపోగా పోలీసులు అతన్ని వాళ్ల ప్లేస్కి తీసుకెళ్తారు. ఇక్కడ వర్గీస్ పోలీస్ కానిస్టేబుల్ అని, అయితే ఏదో ముఖ్యమైన సంఘటన జరగడం వల్ల పోలీసులు అతన్ని పట్టుకున్నారని మనకు తెలుస్తుంది. పోలీసులు ఇప్పుడు వర్గీస్ను బంధించి ఆదివాసీ అయిన అడియార్ తమ్మి అనే వ్యక్తిని చంపిన కేసులో అతన్ని జైలుకు పంపుతామని బెదిరిస్తారు. తమకు వ్యతిరేకంగా అతను చేస్తున్న పనిని ఆపితేనే విడిచిపెడతామని అంటారు. నిజానికి ఆదివాసీలపై పోలీసులు దాడి చేసినప్పుడు వర్గీస్ రైఫిల్ మిస్ అయి ఉంటుంది. ఆ రైఫిల్తోనే ఎవరో తమ్మిని చంపి ఉంటారు. అయితే వర్గీస్ను వాళ్లు ఎంతలా బెదిరిస్తున్నప్పటికీ తాను చేస్తున్న పనిని ఆపనని చెప్తాడు. ఇప్పుడు కథ రెండు సంవత్సరాల వెనక్కి వెళ్తుంది. ఇక్కడ తిరువన్నెల్ అనే అడవిలో ఆదివాసీలు ఎంత కష్టపడినా వారి కష్టానికి తగిన డబ్బు ఇవ్వకుండా వారిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. దానితో వారి హక్కులు మరియు ఇళ్ల స్థలాల కోసం శాంతి అనే ఓ మహిళ తిరువనంతపురంలో పోరాటం చేస్తుంది. ఇదే సమయంలో గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న వర్గీస్ ప్రభుత్వం నిరుద్యోగులకు న్యాయం చేయట్లేదని నిరుద్యోగులతో కలిసి పోరాటంలో పాల్గొంటాడు. అతను చాలా తెలివైనవాడు. నాలుగైదు చిన్న చిన్న ఉద్యోగాలకు సెలెక్ట్ అయినా కూడా తనకు పెద్ద జాబే కావాలని చెప్పి వాటిలో చేరడు. తన తండ్రి చనిపోవడంతో అతని తల్లి మిషన్ కుడుతూ కుటుంబాన్ని ముందుకు నెట్టుకెళ్తూ ఉంటుంది. వర్గీస్ డబ్బుల కోసం తన లవర్ నాన్సీ అండ్ అతని అంకుల్ బెన్నీపై ఆధారపడుతూ ఉంటాడు. ఒకరోజు నాన్సీ తండ్రి వర్గీస్ని పిలిచి ఉద్యోగం, ఆస్తి లేని వర్గీస్కి తన కూతురిని ఇవ్వలేనని చెప్పి అవమానిస్తాడు. అదే సమయంలో వర్గీస్కు కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చినట్లు ఉత్తరం వస్తుంది. దానితో అతని తల్లి అండ్ బెన్నీ ఇద్దరూ సంతోషిస్తారు. కాని వర్గీస్ ఆ ఉద్యోగంలో చేరనంటాడు. దానితో అతని తల్లి బాధపడగా బెన్నీ ఉద్యోగంలో చేరమంటూ వర్గీస్కు నచ్చజెబుతాడు. నాన్సీ కూడా వర్గీస్ను కలిసి అతని తల్లి కష్టం గురించి ఆలోచించి కానిస్టేబుల్ ఉద్యోగంలో చేరి సెటిల్ అవమని చెప్తుంది. ఆ తర్వాతే పెళ్లి చేసుకుందాం అని అంటుంది. దానితో ఇష్టం లేకపోయినా వర్గీస్ కానిస్టేబుల్ జాబ్లో జాయిన్ అవుతాడు. ట్రైనింగ్ టైంలో ఓ ముసలి వ్యక్తి తన ఇళ్లు కూల్చేస్తున్నారని చెప్పి నిరసన తెలుపుతుంటాడు. ఇప్పుడు ఎస్ఐ అతన్ని కంట్రోల్ చేయమని చెప్పినప్పుడు వర్గీస్ ఆ ముసలి వ్యక్తిని కోపంతో కొడతాడు. దానితో ఎస్ఐ వర్గీస్ను మందలిస్తూ న్యాయం కోసం పోరాడేవారిపై చేయి చేసుకోవద్దని హెచ్చరిస్తాడు. అప్పుడే హెడ్ కానిస్టేబుల్ బషీర్ వర్గీస్ కొత్తగా వచ్చాడు కాబట్టి అతనికి తెలియదని ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయమని రిక్వెస్ట్ చేస్తాడు. బషీర్ వర్గీస్కు ప్రతి విషయంలోనూ అన్నలా అండగా నిలుస్తాడు.
వాయనాడులో ఆదివాసీల ఇళ్ల స్థలాల కోసం శాంతి నేతృత్వంలో ముప్పై ఆరు రోజులుగా పోరాటం జరుగుతుంటుంది. ఒకటిన్నర సంవత్సరం క్రితం సీఎం స్థలాలు రాసిచ్చినా పట్టాలు చేతికి రాలేదు. అందుకే వారు శాంతియుతంగా పోరాటం చేస్తూ ఉంటారు. దానితో పోలీసులు అందరూ కూడా డిఐజీ కేశవదాస్ ఆధ్వర్యంలో టెంట్లు వేసుకుని ఉంటారు. అయితే ఆదివాసీలు శాంతియుతంగా పోరాడుతున్నందున వారిపై చేయి చేసుకోవద్దని పోలీసులకు పైనుండి ఆర్డర్స్ వచ్చి ఉంటాయి. ఇప్పుడు అక్కడ ఇతర పోలీసులతో పాటు ఉన్న వర్గీస్ ఇతర పోలీసులలాగే ఆదివాసీలపై కోపంగా మాట్లాడగా బషీర్ వారి పేదరికాన్ని గుర్తుచేసి వారినలా చిన్నచూపు చూడోద్దని చెబుతాడు. వర్గీస్కు ఓ రోజు గేట్ దగ్గర డ్యూటీ వేస్తారు. అతనికి ఎట్టి పరిస్థితిలోనూ ఆ గేట్ దాటి ఆదివాసీల స్థలంలోకి వెళ్లకూడదని చెబుతారు. ఒకసారి తమ్మి అనే ఓ ఆదివాసీ యొక్క కుక్కను తరమడానికి వర్గీస్ వారి స్థలంలోకి వెళ్తాడు. దాంతో తమ్మి అండ్ వర్గీస్ మధ్య గొడవ జరగడంతో పోలీసులు వారిద్దరినీ ఆపుతారు. ఇప్పుడు డిఐజీ వర్గీస్ను జరిగినదానికి మందలిస్తాడు. తరువాత అక్కడి లోకల్ మంత్రి శాంతితో మాట్లాడి వారి పోరాటాన్ని ఆపమని రిక్వెస్ట్ చేస్తాడు. కాని శాంతి వారి ఇళ్ల పట్టాలు చేతికి వచ్చేవరకు పోరాటం ఆపేదే లేదని చెప్తుంది. తరువాత ఆదివాసీలు ఓ రాత్రి జాతర చేసుకుంటూ ఉండగా డిఐజీ కొంతమంది పోలీసులతో కలిసి ఆదివాసీలు నీళ్లు తాగే కోనేరులో వ్యర్థ పదార్థాలు పడేస్తారు. దీన్ని వర్గీస్ గమనిస్తాడు. వెంటనే అతను ఈ విషయాన్ని బషీర్కు చెబుతాడు. మరోవైపు వ్యర్థ పదార్థాలు వేసిన విషయం తెలిసి ఆదివాసీలు పోలీసులపై గొడవకు వెళ్తారు. డిఐజీ తాము వేయలేదని, కావాలంటే తమపై కేసు పెట్టుకోమని చెప్తాడు. శాంతి దీని గురించి కేశవదాస్తో వాదిస్తూ తాము కుక్కలమా అని అడగ్గా కేశవదాస్ అవును మీరు నిజంగా కుక్కలే అంటూ ఆదివాసీలను అవమానిస్తాడు. బషీర్ కూడా ఇలా చేయడం తప్పని ప్రశ్నించగా కేశవదాస్ సీరియస్ లుక్ ఇవ్వడంతో బషీర్ మౌనంగా ఉండిపోతాడు. మరుసటి రోజు కేశవదాస్ అక్కడికి మిలిటరీ టీంను రప్పిస్తాడు. అడవిలో మావోయిస్టులు ఉన్నారంటూ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చిందని చెప్పి వారిని ఆయుధాలతో రెడ్ హ్యాండెడ్గా పట్టుకొమ్మని చెప్తాడు. మావోయిస్టుల కోసం మిలిటరీ అండ్ పోలీసులు కలిసి టీమ్స్గా విడిపోయి అడవిలో వెతుకుతుంటారు. వర్గీస్ హిందీ మాట్లాడే మిలిటరీ ఆఫీసర్తో వెళ్లాల్సి వచ్చినప్పుడు వర్గీస్కు హిందీ రాదని చెప్పి బషీర్ అతనితో పాటు వెళ్తాడు. వర్గీస్కి ఆ అడవిలో ధాన్యం బస్తాలు తప్ప ఆయుధాలు ఏవీ కనిపించవు. సో ఇప్పుడు వర్గీస్ రాత్రి తిరిగి తన టెంట్ దగ్గరికి వస్తాడు. కాని బషీర్ అలాగే అతనితో పాటు వెళ్లిన దయా అనే మిలిటరీ ఆఫీసర్ ఇద్దరూ తిరిగిరారు. మరుసటి రోజు కూడా బషీర్ రాకపోవడంతో వర్గీస్ భయపడతాడు. కేశవదాస్ను కలిసి బషీర్ కోసం వెతకమని చెప్పి రిక్వెస్ట్ చేస్తాడు. కేశవదాస్ వారిద్దరూ చిన్న పిల్లలు కాదని తిరిగి వస్తారని చెప్పి వర్గీస్ను గేట్ దగ్గర డ్యూటీ చేయమంటాడు. వర్గీస్ గేట్ దగ్గర డ్యూటీ చేస్తుండగా ఆదివాసీ పిల్లలు వైర్లెస్ టాకీ కోసం గొడవ పడడం చూస్తాడు. ఒక పాప దగ్గర వైర్లెస్ టాకీ ఉండటం గమనించి కేశవదాస్కు చెబుతాడు. కేశవదాస్ ఎవరికీ తెలియకుండా తమ్మిని క్యాంపులోకి తీసుకురమ్మని వర్గీస్తో అంటాడు.
వర్గీస్ తమ్మికి చెందిన ఓ పాపకు ఆపిల్ను ఆశ చూపించి తన వైపు లాక్కుంటాడు. తమ్మి అది గమనించి వర్గీస్తో గొడవ పడతాడు. వర్గీస్ ఇప్పుడు తమ్మిని కట్టేసి కేశవదాస్ దగ్గరికి తీసుకెళ్తాడు. పోలీసులు తమ్మిని వ్యాన్లో కట్టేసి బషీర్కు ఏం జరిగిందో చెప్పమని బాగా కొడతారు. బషీర్కు ఏమైందో తెలుసుకోవడానికి వర్గీస్ కూడా తమ్మిని కొడతాడు. అదే సమయంలో బషీర్తో పాటు మిస్ అయిన ఆఫీసర్ దయా కనిపించాడని కేశవదాస్కు ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాంతో ఆదివాసీలకు కనిపించకుండా తమ్మిని ఆ గేట్ దగ్గర నుంచి లోపల పడేయమని చెబుతాడు. పోలీసులు దయాను స్ట్రెచ్చర్పై తీసుకెళ్తుండగా వర్గీస్ బషీర్ గురించి అడుగుతాడు. కాని దయా ఏం మాట్లాడడు. బషీర్ కోసం అడవిలోకి ఒక టీంను పంపిస్తున్నానని, వర్గీస్ను కూడా వారితో వెళ్లమని కేశవదాస్ చెబుతాడు. అడవిలో వెతికే క్రమంలో వర్గీస్కు బషీర్ టోపీ దొరుకుతుంది. ఇంకాస్త దూరం వెళ్లాక చైర్కు కట్టేసి హింసించి చంపబడిన బషీర్ కనిపిస్తాడు. బషీర్ను అలా చూసి వర్గీస్ చాలా బాధపడి ఏడుస్తాడు. అతన్ని చంపినవారికి శిక్ష పడాలని నిర్ణయించుకుంటాడు. మరోవైపు ఆ లోకల్ మినిస్టర్ వచ్చి ఆదివాసీలు పోలీసులను చంపేశారంటూ వాళ్లను నిందిస్తాడు. అయితే శాంతి తాము హింసను కోరుకోమని, తమ ఇంటి పట్టాల కోసమే పోరాడుతున్నామని, ఇక్కడే చనిపోతాం తప్ప కదలమని ధైర్యంగా చెబుతుంది. దానితో పోలీసులు ఆదివాసీలపై దాడి చేయడానికి సిద్ధమవుతుండగా వర్గీస్ కేశవదాస్ను కలిసి బషీర్ హత్యపై ఇన్వెస్టిగేషన్ చేయించమని అడుగుతాడు. అయితే కేశవదాస్ ఈ పరిస్థితిలో ఇన్వెస్టిగేషన్ చేయించలేమని, తర్వాత చూద్దామని అంటాడు. వర్గీస్ నేరుగా దయా ఉన్న టెంట్లోకి వెళ్లి బషీర్ చనిపోయిన చోట తనకు దొరికిన దయా కత్తిని చూపిస్తూ బషీర్ను ఎందుకు చంపావని అడుగుతాడు. దానితో దయా వర్గీస్ను కొట్టి చంపాలని ట్రై చేస్తాడు. వర్గీస్ దయా నుండి తప్పించుకుని కేశవదాస్ దగ్గరికి వెళ్లి బషీర్ను చంపింది గిరిజనులో లేదా మావోయిస్టులో కాదని, దయానే బషీర్ను చంపాడని, బషీర్ మొహంపై ఒక ట్రైన్డ్ ఆఫీసర్ మాత్రమే చేయగలిగే విధమైన గాయాలున్నాయని, దయా అతన్ని వేరే చోట చంపి ఆ తరువాత ఆదివాసీలు ఉండే నది దగ్గర కట్టేశాడని చెబుతాడు. దయాను అరెస్ట్ చేసి శిక్ష పడేలా చేద్దామని కేశవదాస్తో అంటాడు. దాంతో కేశవదాస్ ఇప్పుడు వర్గీస్ను ఒక వ్యాన్లోకి తీసుకెళ్తాడు. వెంటనే ఆర్మీ టీం వాళ్లు కూడా వ్యాన్లోకి ఎక్కి డోర్ మూసేస్తారు. బషీర్ను చంపమని చెప్పింది కేశవదాసేనని అప్పుడు వర్గీస్కు అర్థమవుతుంది. కేశవదాస్ వర్గీస్తో తాము కావాలని బషీర్ను చంపలేదని, వాస్తవానికి బషీర్ వెళ్లాల్సిన ఆఫీసర్తో వర్గీస్ వెళ్లి ఉండాలని, కాని వర్గీస్ తప్పించుకున్నందున బషీర్ చనిపోయాడని చెబుతాడు. ఆదివాసీలను అక్కడి నుంచి తరిమేయడానికి ఒక కానిస్టేబుల్ను చంపి ఆ నేరం ఆదివాసీలపై వేయడమే తమ ప్లాన్ అని కేశవదాస్ explain చేస్తాడు. వర్గీస్ ఈ విషయాన్ని బయటపెడితే అతన్ని కూడా చంపేసి ఆ నేరాన్ని కూడా ఆదివాసీల మీదే నెట్టేస్తామని బెదిరించి వర్గీస్ తలమీద కొట్టడంతో స్పృహ కోల్పోతాడు. ఇప్పుడు కేశవదాస్ ఆదేశంతో పోలీసులు ఆదివాసీలపై దాడి చేస్తారు. ఆదివాసీలు కూడా తిరిగి దాడి చేస్తారు. వర్గీస్కు మెలకువ వచ్చే సమయానికి అక్కడంతా రక్తపాతం జరుగుతుంటుంది. వర్గీస్ కేశవదాస్ దగ్గరికి వెళ్ళగా అతనిని కూడా ఆదివాసీలపై దాడి చేయమంటాడు.
ఏం చేయాలో తెలియని స్థితిలో వర్గీస్ గొడవ జరుగుతున్న చోటికి వెళ్లి పోలీసులు ఆదివాసీలను కొట్టకుండా అడ్డుకుంటాడు. ఆ సమయంలో అతని రైఫిల్ ఎక్కడో కింద పడిపోతుంది. అయినా కూడా ఆదివాసీలను కాపాడటానికి ప్రయత్నిస్తాడు. తమ్మి ఒక బల్లాన్ని తీసుకుని కేశవదాస్ వైపు విసిరినా అది జీప్కు తగులుతుంది. ఇప్పుడు కేశవదాస్ ఫైరింగ్ ఆర్డర్ ఇవ్వడంతో పోలీసులు ఆదివాసీలను షూట్ చేయడం స్టార్ట్ చేస్తారు. చాలామంది ఆదివాసీలు ఆ ఫైరింగ్లో చనిపోతారు. వారిలో వర్గీస్ ఆపిల్ ఆశ చూపించిన చిన్న పాప కూడా ఉంటుంది. అక్కడి నుండి శాంతిని జైలుకు తరలిస్తారు. తరువాత అదే రోజు రాత్రి చనిపోయిన వారందరినీ ఒక గుంత తీసి అందులో వేస్తారు. అదంతా చూస్తున్న వర్గీస్కు చాలా బాధేస్తుంది. కేశవదాస్ వర్గీస్ చేతులతోనే వారందరికీ నిప్పంటిస్తాడు. ఇదంతా అయిపోయాక వర్గీస్ ఇంటికి వెళ్తాడు. కాని బషీర్ జ్ఞాపకాలు, ఆదివాసీల చావు కేకలు అతన్ని వెంటాడతాయి. వర్గీస్ నాన్సీని కలిసి జరిగినదంతా చెబుతాడు. అప్పుడు నాన్సీ అతనికి ధైర్యం చెప్పి అతనికి ఏది కరెక్ట్ అనిపిస్తే అదే చేయమని, ఉద్యోగం పోయినా పర్వాలేదని అంటుంది. వర్గీస్ ఆదివాసీలపై జరిగిన దాడి గురించి ఏడీజీపీకి కంప్లైంట్ చేస్తాడు. ఏడీజీపీ వర్గీస్ను పిలిపించి అతను చెప్తున్నట్లు పెద్ద మారణకాండ ఏమీ జరగలేదని, తమ్మి అనే ఒక్క వ్యక్తి మాత్రమే చనిపోయాడని చెబుతాడు. అప్పుడే అక్కడికి డిఐజీ కూడా వస్తాడు. దానితో వారందరూ కలిసే ఇదంతా చేస్తున్నారని వర్గీస్కు అర్థమవుతుంది. డిఐజీ తాము కేవలం ఆర్డర్స్ను ఫాలో అయ్యామని, వర్గీస్ తమ ప్లేస్లో ఉన్నా అలాగే చేస్తాడని అంటాడు. వర్గీస్ వారికి ఎదురు నిలబడలేక మౌనంగా వెళ్లిపోతాడు. ఇప్పుడు కథ ప్రెసెంట్కి వస్తుంది. డిఐజీ వర్గీస్ను బంధించిన చోటికి వచ్చి డిపార్ట్మెంట్కు అగైనిస్ట్గా పోరాడితే లాభం లేదని, ఆదివాసీల మారణకాండ గురించి అతని దగ్గరున్న సమాచారం అంతా కాల్చేయమని, తమతో పెట్టుకుని ఎప్పటికీ గెలవలేడని బెదిరిస్తాడు. దానికి వర్గీస్ తాను ఇప్పటికే గెలిచేశానని, తనని ఇక్కడే చంపినా నిజం బయటపడుతుందని బదులిస్తాడు. ఇప్పుడు కథ మళ్లీ కొన్ని రోజులు వెనక్కి వెళ్తుంది. ఏడీజీపీకి ఫిర్యాదు చేసినా న్యాయం జరగట్లేదని వర్గీస్కు అర్థమవుతుంది. ఆ తర్వాత అతను నేరుగా జైల్లో ఉన్న శాంతి దగ్గరికి వెళ్తాడు. తాము బయట చెప్పినా ఎవరూ నమ్మరని, వర్గీస్ తమ వైపు నిలబడితే కనీసం చనిపోయినవారికి న్యాయం జరుగుతుందని శాంతి అతనికి చెబుతుంది. వర్గీస్ భయం లేకుండా సహాయం చేస్తానని అంటాడు. వర్గీస్ సాక్ష్యాధారాలన్నీ సేకరించి ఒక లాయర్తో కలిసి జడ్జి దగ్గరికి వెళ్లి ఆదివాసీలపై జరిగిన దాడి గురించి ఒక రిపోర్ట్ను సబ్మిట్ చేస్తాడు. ఆదివాసీలపై జరిగిన దాడిలో అడియార్ తమ్మి ఒక్కడే కాదని, మరో ఐదుగురిని చంపేశారని, వారిలో ఒక చిన్న పాప కూడా ఉందని జడ్జితో చెబుతాడు. తాను ఎంతవరకు ఈ పోరాటాన్ని తీసుకెళ్లగలనో తెలియదని, ఒంటరిగా పోరాడుతున్నానని బాధపడతాడు. అదంతా విన్న జడ్జి వర్గీస్ ఒంటరివాడు కాదని ధైర్యం చెప్పి దాడి జరిగిన ప్లేస్కు ఇన్వెస్టిగేషన్ కోసం ఒక టీంను పంపిస్తాడు. వర్గీస్ వారికి చనిపోయినవారిని పాతిపెట్టిన ప్లేస్ను చూపిస్తాడు. ఆ టీం అక్కడ తవ్వడంతో చనిపోయినవారి అస్థిపంజరాలు బయటపడతాయి. ఆదివాసీలను చంపినందుకు డిఐజీని అరెస్ట్ చేస్తారు. దీనికి కారణమైన ప్రతి ఒక్కరిని శిక్షించాలని తీర్పు ఇస్తారు. ఇలా ఇక్కడితో ఈ సినిమా ఎండ్ అవుతుంది.
మీకు ఈ explanation నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మరెన్నో explanation వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక ఇంట్రెస్టింగ్ కథతో.